Hi hello, welcome back to my channel Harika Rathod official. So ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ చేపల పులుసు అనమాట. సో చెప్తుంటే నోరూరిపోతుంది కదా, నాకు కూడా అంతే అనమాట, సేమ్. సో ఫస్ట్ అయితే అసలు ఎలా కడుగుతారు ఏంటి అని చెప్పి ఫస్ట్ ప్రాసెస్ చూపిస్తాను రండి. సో ఫ్రెండ్స్, ముక్కలు ఉన్నాయి కదా, బాగా పెరుగులో కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు మళ్ళీ మేమైతే 2 సార్లు వాష్ చేసేసుకుంటాం అనమాట, పెరుగుతో కానీ మజ్జిగతో ఏదైనా పర్లేదు ఫ్రెండ్స్. ఉప్పు కలిపేసుకుందాం. సో ఉప్పు ఉంది కదా, ఉప్పుతో బాగా వాష్ చేద్దాం అనమాట. చూసారు కదా, ఉప్పు వేసుకున్నాం అనమాట, కళ్ళుప్పు. దాంతో బాగా వాష్ చేసేసుకుందాం. మజ్జిగ ఇవి వేస్తే ఏంటంటే ఫ్రెండ్స్, నీస్ అనేది పోయిద్ది అనమాట. మనకు అదే కదా కావాల్సింది, నీస్ ఉంటే తినబుద్ధి కాదు. సో బాగా వాష్ చేసేసుకోవాలి ఫస్ట్. సో ఇలా బాగా కళ్ళుప్పుతో బాగా వాష్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 సార్లు మనం వాటర్తో వాష్ చేసేసుకుందాం. అయితే నీస్ అనేది ఉండదు, శుభ్రంగా నీస్ అనేది వెళ్ళిపోయిద్ది అనమాట. సో ఇలా మేము క్లీన్ చేసేసుకున్నాం అనమాట. చూడండి ముక్కలు ఎంత బాగున్నాయో. ఇలా వాష్ చేసుకోవాలన్నమాట శుభ్రంగా, నీస్ అనేది ఉండదు. సో చేపల గుడ్డు అనమాట ఫ్రెండ్స్. ప్రాసెస్ చేయడం అయితే కుదరలేదు, అంటే చూపించడం కుదరలేదు, మీకు చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే బాగా వేడి నీళ్ళలో ఉడకబెట్టేసుకోవాలి గుడ్లను. తర్వాత ఉడకబెట్టుకున్న తర్వాత తీసేసి మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని ఈ గుడ్స్ అనేది పెట్టేసుకొని బాగా వేడి చేసిన తర్వాత ఆయిల్ అంటే గుడ్స్ ఆయిల్లో వేసేసుకొని అందులో పసుపు ఉప్పు వేసేసుకున్న తర్వాత కాసేపు డీప్ ఫ్రై చేసుకొని తర్వాత కారం వేసేసుకోవాలన్నమాట. కారం వేసేసుకొని బాగా డీహైడ్రేట్ చేసుకొని తర్వాత కాసేపు అయిన తర్వాత మసాలా వేసేసుకోవాలి. మసాలా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఎగ్ రెడీ అయిపోతుంది, ఫిష్ ఎగ్ ఇదన్నమాట. సూపర్గా ఉంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఒకసారి.
నెంబర్ వన్ ఉంది.
ఎలా ఉంది?
సూపర్.
ఎలా ఉంది నాయనమ్మ?
నెంబర్ వన్ సూపర్గా ఉంది.
సో ఫ్రెండ్స్, వాష్ చేసుకున్నాం కదా, సో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాము. కారం బాగా మాకైతే క్వాంటిటీ తగ్గట్టుగా వేసేసుకుంటున్నాము. అంటే మేము కారం కూడా బాగా ఎక్కువ తింటాం అనమాట. కొంతమంది ఏంటంటే కారం కొంచెం లైట్గా తింటారు కదా, సో అలా అనమాట. సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాం, పసుపు కూడా వేసేసుకోవాలన్నమాట.
బాగా కలిపేసుకోండి అనమాట. సో ఆనియన్ పచ్చిమిర్చి కోసేసుకుందాం అనమాట. సో ఇలా కోసేసుకుంటున్నాము. సో ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకొని డ్రీహైట్ చేసేసుకుందాం బాగా. మసాలా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. మాకైతే క్వాంటిటీ తగ్గట్టుగా మేము మసాలా వేసేసుకున్నాము, మీకు మీ క్వాంటిటీ తగ్గట్టు వేసేసుకోండి. సో అయితే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. మసాలాలో ముక్కలు వేసేసుకుందాం. చూడండి, ముక్కలు వేసేసుకున్నాం కదా. మిగిలిపోయిన కారం ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాటిల్లో మనము చింతపండు రసం వేసి కలిపేసుకుందాం. సో ఇలా బాగా కలిపేసుకుందాం. సో ఇలా పులుసు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూసేద్దాం. ఫుల్ వాల్యూమ్ పెంచేసుకొని ప్లేట్ వేసేసుకుందాం. ఈలోపు మనము చపాతీ చేసేసుకుందాం. చపాతీ చేసేసుకునే ముందు చపాతీ
కొంచెం వేడి నీళ్ళు వేసి బట్టి
సో చపాతీల పిండిని బాగా జల్లెడ పట్టేసుకుందాం అనమాట. ఏమన్నా డస్ట్ వచ్చినా వెళ్ళిపోతుంది కదా, సో దానికోసం అనమాట జల్లెడ పట్టేసుకొని. సో మనకి కావాల్సినంత, మనం ఇంట్లో ఎంతమంది ఉంటావో దాన్ని బట్టి మనం క్వాంటిటీ తీసుకుంటాం అనమాట.
కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకొని
వాటర్ వేస్తున్నావా?
వాటర్ వేసుకొని.
సో చూడండి, పులుసేసాం కదా, సో బాగా ఉడుకుతుంది అనమాట. వామ్ అనమాట, వామ్ దంచేసుకుందాం. చిన్న రోల్ అనమాట, బాగా దంచేసుకుందాం. దంచేసుకున్నాం కదా, అది వేసేసుకొని బాగా స్లిమ్లో పెట్టేసి బాగా ఉడుకునిద్దాం అనమాట. అయితే అవి మొత్తం కలిసి బాగా టేస్ట్ వస్తుంది. చేసుకుంటే ఏంటంటే బాగా అరుగుదల అయిద్ది అనమాట, బాగుండిద్ది టేస్ట్ కూడా. ఇందా పలుసుగుంది, ఇప్పుడు చూడండి ఎలా ఉందో చింతపండు రసం. అసలు చూడండి ఫ్రెండ్స్, మా చిట్టల్లి ఏం కదిలిస్తుందో చపాతీలు చేస్తుంటే. తను కూడా చేసిద్దంట, చూడండి తెచ్చుకుంది, తను కూడా చేసిద్దంట. చూడండి అసలు ఏం కదిలిస్తుందో లే, అసలు ఆ డ్రెస్ చూడండి, అవతారం చూడండి. చేస్తుంటే తెగ ఇసుకు ఇసుకు పుట్టించేస్తుంది అసలు మనుషుల్ని. అంటే దీంట్లో తెచ్చి పెట్టిద్దంట ఉండలన్నీ, అచ్చుడు లాగుతుంటేనేమో ఏడుస్తుంది. చేసిద్దంట చూడండి, తను చేసిద్దంట చూడండి. అది వచ్చి వచ్చి పడిపోతుంది. ఓయ్ చాలే అమ్మ నువ్వు చేసింది. అదే సాల్ట్, కారము, పులుపు మూడు అన్నమాట. టేస్ట్ చేద్దాం ఎలా ఉందో.
అబ్బో, అన్నీ కలిసినాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. అయితే మరి చూద్దాం. మొత్తం చూశారు కదా, ఎప్పుడు తిందామా అని ఉంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే చపాతీలు చేస్తున్నాం కదా. సో చపాతీల్లో కలుపుకొని తినేద్దాం అనమాట. సో చపాతీలు చూసేద్దాం రండి, ఒకసారి చూసేద్దాం రండి. అబ్బబ్బబ్బబ్బా, ఏం స్మెల్ వస్తుందో, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, ఎప్పుడు తిందామా అని చెప్పి. అసలు సూపర్గా ఉంది చూడండి ఒకసారి, ఇప్పుడు తిందామా అని ఉంది. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది, నోరు ఊరిపోతుంది. అందరికి వడ్డించేస్తుంది అనమాట మా వదిన. అందరినీ టేస్ట్ అడిగేద్దామా? నాయనమ్మ తిను, ఎలా ఉందో చెప్పు. ఎలా ఉంది?
నెంబర్ 1.
ఎలా ఉంది తాతయ్య చెప్పు.
సూపర్గా ఉంది.
డాడీ ఎలా ఉంది? బాగుందా?
చాలా బాగుంది.
అమ్మ ఎలా ఉంది?
సూపర్.
అబ్బా, ఎప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాను. సూపర్గా ఉంది. రండి ఫ్రెండ్స్, మీకు కూడా పెడతాను. ఫస్ట్ అసలు మీకే పెట్టాల్సింది. అబ్బబ్బబ్బా, చేపల పులుసు ఉంది, అద్దర్స్ అనుకోండి, సూపర్గా ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ.